బాపట్ల అగ్రి ఇంజనీరింగ్ కళాశాలలో పీజీ డిప్లొమా కోర్సు. బాపట్లలోని Acharya N.G. Ranga agriculture university రాష్ట్రంలోనే మొదటిసారిగా అగ్రి ఇంజనీరింగ్లో పీజీ డిప్లొమా కోర్సును ప్రవేశపెడుతోంది. ఈ ఏడాది నుంచి డాక్టర్ ఎన్టీఆర్ అగ్రికల్చర్ ఇంజనీరింగ్ కళాశాలలో ఈ కోర్సును 30 సీట్లతో ప్రారంభించనున్నారు. కోర్సు కాల వ్యవధి ఒక సంవత్సరం ఉంటుంది. ఆగస్టులో నిర్వహించే ప్రవేశ పరీక్షలో సాధించిన మెరిట్ ఆధారంగా సీట్లను భర్తీ చేస్తారు. సెప్టెంబర్ చివరి వారం నుంచి తరగతులు ప్రారంభమవుతాయి. ఈ కోర్సు అభ్యర్థులకు కళాశాలలోనే హాస్టల్ వసతి కూడా కల్పిస్తారు. BSc agriculture, BSc horticulture, BSc chemistry, BSc biochemistry, agriculture BTech, BTech food technology, veterinary, fisheries డిగ్రీలు పూర్తి చేసిన విద్యార్థులు ఈ పీజీ డిప్లొమాకు అర్హులు. వ్యవసాయ ఉత్పత్తుల్లో కోత తర్వాత జరిగే నష్టాన్ని తగ్గించడంతో పాటు వ్యవసాయ ఆధారిత పరిశ్రమలను ప్రోత్సహించడంపై అవగాహన కల్పించడమే ఈ కోర్సు యొక్క ముఖ్య ఉద్దేశమని కళాశాల associate dean doctor D. D. Smith తెలిపారు. స్థానిక విద్యార్థులకు ఇది ఒక మంచి అవకాశమని ఆయన పేర్కొన్నారు.